అనంతపురం జిల్లాలో ఇటీవల 4 ATM కేంద్రాల్లో దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర హర్యానా దొంగల ముఠాను అనంతపురం జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. మొత్తం 12 మంది గల దొంగల ముఠాలో ఇప్పటికే 5 మందిని అరెస్టు చేసినట్లు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. వీరి వద్ద నుంచి ఒక లారీ, చోరీలకు ఉపయోగించే గ్యాస్ సిలిండర్, గ్యాస్ కటర్, 5 సెల్ ఫోన్లు, 2 లక్షల నగదు, 3 ఇనపరాడ్లు, ఒక బాకు, కారంపొడి ప్యాకెట్, శానిటైజర్ స్ప్రే బాటిల్, అదేవిధంగా పెయింట్ స్ప్రేలను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు. 4 ATM కేంద్రాల్లో చోరీల ఛేదింపు చాలా చాకచక్యంగా ఛేదించారని పోలీసులను ఈ సందర్భంగా ఎస్పీ అభినందించారు. అనంతపురం జిల్లాలోని కాకుండా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో పలు ATM చోరీలకు పాల్పడినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఇప్పటికే పరారీలో ఉన్న మరో 7 మంది సభ్యుల కోసం పోలీసు బృందాలు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఈ అంతర్రాష్ట్ర హర్యానా దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకున్న అనంతపురం 4వ పట్టణ inspector K Sainath, CCS CI Ismail బృందాన్ని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రత్యేకంగా అభినందించినట్లు జిల్లా ఎస్పీ జగదీష్ పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఈ కేసు విచారణను డీఎస్పీ టీవీ ప్రతాప్ ఆధ్వర్యంలో సిఐలు సాయినాథ్, ప్రతాప్ రెడ్డి, ఇస్మాయిల్, శ్రీధర్, శివరాముడు, షేక్ జాకీర్, ఎస్ఐలు గౌస్ బాషా, నాగమధు, రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో head constable Shivaiah, Mallikarjuna, Nagaraju, constable Ranjith Das, Asif, Prasad, Anil, Farooq, Balu, Obulesu, Venkataramana సేవలను ఈ సందర్భంగా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
Good morning all. So మీ అందరికీ తెలిసినట్టు ఈ మంత్ బిగినింగ్లో మన దగ్గర ఒక 2 ATM offences జరిగి ఉన్నాయి. సో దీంట్లో ఐదుగురు హర్యానాకి చెందినటువంటి అక్యూజ్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక 7 మెంబర్స్ అక్యూజ్డ్ ఇదే అఫెన్స్లో మనకి ఇంకా అబ్స్కాండింగ్ కూడా ఉన్నారు, అరెస్ట్ చేయాల్సినది పెండింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక లారీ, ఈ చోరీలకు ఉపయోగించేటటువంటి gas cylinders, cutters and rods ఇలాంటివన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాపర్టీ ఒక 2 lakhs cash కూడా వాళ్ళ దగ్గర నుంచి మనము రికవరీ చేసి ఉన్నాము. సో టోటల్గా మన దగ్గర వచ్చేసరికి దాదాపుగా 32 లక్షలంత ప్రాపర్టీ లాస్ జరిగితే మనము 2 lakhs వరకు రికవర్ చేయగలిగాము. సో ఈ గ్యాంగ్ ఏముంది, ఈ గ్యాంగ్ ఆంధ్రాలో చిత్తూరులో కూడా రీసెంట్గా ఒక అఫెన్స్ జరిగే ఉంది అని మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా, కర్ణాటకలో కూడా వీళ్ళు కంటిన్యూస్గా ఇదే రీత్యా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. So almost 75 lakhs so far వీళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్లో థెఫ్ట్ చేసిన టోటల్ అమౌంట్ అది. దీంట్లో మనకు ఇంపార్టెంట్గా రాబిన్ అండ్ సలీం వీళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మాస్టర్ మైండ్ కింద వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో ఈ లారీస్ అది లోడ్ తీసుకొచ్చినప్పుడు హైవేస్కి ఆనుకొని ఎక్కడ సెక్యూరిటీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని ఉండరు, కెమెరాస్ ఉంటాయి, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేక ఉంటారు. సో ఇలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేసి అలాంటి ఏటీఎమ్స్ని వీళ్ళు రెక్కీ చేసుకొని early hours and beginning of the month ఈ టైంలో కొద్దిగా అమౌంట్ అది ఎక్కువ డిపాజిట్ చేసి ఉంటారు కాబట్టి, so beginning of the month first week టైంలో 11 to 1, 11 to 3 ఈ టైంలో కొద్దిగా టార్గెట్ చేసి సెక్యూరిటీ తక్కువ ఉన్నటువంటి ఏటీఎమ్స్ మీద టార్గెట్ చేసి చేయడం జరుగుతుంది. సో దీని గురించి మన తరపు నుంచి, అనంతపూర్ జిల్లా పోలీస్ తరపు నుంచి మా ప్రెడెసెసర్ మురళీకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా ఒక టీమ్స్ కింద ఫామ్ చేసి అప్పటి నుంచి టౌన్ డిఎస్పీ గారు and 4th town CIs and ఈ సిఐ గారికి ముందు ఉన్న 4th town CI గారు అండ్ సిఐ సిసిఎస్ వీళ్ళందరూ కూడా they form teams and మొత్తం team standing behind me. So అందరూ కూడా they worked hard and ఆ టీమ్స్ ఎఫర్ట్స్ వల్ల we could able to trace the gang, complete gang trace చేసి ఉన్నాము. దాంట్లో 5 మెంబర్స్ని so far we have arrested. So that's it from my side. And దీని గురించి, ఈ అఫెన్సెస్ గురించి పోలీస్ తరపు నుంచి we have increase the night beats and patrolling system. So మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎక్కడెక్కడ సీసీటీవీస్ ఉన్నాయి అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు కెమెరాస్ అవైలబిలిటీ ఉన్నాయి, ఎటువంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా దాంట్లో ఇంకా సెక్యూరిటీ ఏ రకంగా మనము ఎన్హాన్స్ చేయగలుగుతాము, దాంట్లో అలారం సిస్టమ్ ఎలాగా ఉంది, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద కూడా మనము కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తూ ఉన్నాము. అండ్ will ensure ఇంకా ఫర్దర్గా ఇలాంటి కేసెస్ జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీద కూడా we are working out and will ensure no such offences repeat in future. Thank you.